నమస్కారం, YNC న్యూస్ కు స్వాగతం. తాళ్లరేవు మండల చొల్లంగి గ్రామంలో ఉషోదయ స్కూల్ మొదటి వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహమ్మద్ ఫిరోజ్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థుల నృత్యాలతో ఎంతో వినోదాత్మకంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మొహమ్మద్ హిద్దతుల్లా, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని తిలకించారు.
Everybody, my name is Firoz Shah. I'm the correspondent and the headmaster of the Ushodaya Merit School, Chollangi branch. Today we are celebrating the first anniversary graduate celebrations of the UK students. Actually, fantastic event. The students and parents are and the teachers are going to did hard work to do this program, and we are so thankful for the parents those who attended with us, even though they have so much of hard work and participate in the event, making a big success. Thank you so much. Thank you one and all.
నమస్తే అందరికీ. ఉషోదయ మెరిట్ స్కూల్ చొల్లంగి బ్రాంచ్లో ఈ సంవత్సరం first year annual day and graduation day చాలా కన్నుల పండుగగా జరిగింది. పిల్లల parents and teachers and students చాలా ఎంథూజియాస్టిక్ గా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసి చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు. పేరెంట్స్ కి, టీచర్స్ కి అండ్ స్టూడెంట్స్ కి చాలా ధన్యవాదాలు. So every year parents and cooperate చేసి మమ్మల్ని, మా స్కూల్ మరింత అభివృద్ధి చేయడంలో పాల్గొంటుంటారని చెప్పేసి, ఆ సపోర్ట్ ఇలాగే ఉంటుందని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం. Thank you very much.